ప్రభు పేరిట అందరికీ వందనాలు. మనం ఈరోజు చక్కటి అంశాన్ని నేర్చుకుందాం. గర్వాంధుల గతి ఇదే, దేవునిని ఎదిరించిన రాజుల అంతం అనే అంశాన్ని మనం బైబిల్ ఆధారంగా నేర్చుకుందాం. గర్వం అనేది సాధారణంగా మనిషికి వస్తూ ఉంటుంది. ఏ ఏ సందర్భాల్లో మనిషికి గర్వం వస్తుందంటే, జ్ఞానం అధికంగా ఉన్నప్పుడు, లేదంటే తమ అధికారం ఉన్నప్పుడు, ఆస్తిపాస్తులు అధికంగా ఉన్నప్పుడు, మరి సంఖ్యాబలం తనకి ఉన్నప్పుడు మనిషి గర్విస్తుంటాడు. మరి ఇలా గర్వించడం వల్ల మనిషికి వచ్చే అపాయాలు ఏంటి, మరి వారిని దేవుడు ఏం చేశాడో బైబిల్ నుంచి కొన్ని సంగతులను మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా రెండో దినవృత్తాంతాల గ్రంథము 26వ అధ్యాయం 16వ వచనం నుంచి మనము చూడగలిగితే, అందులో దేవుడు ఏం రాయించాడంటే, ముందుగా 3వ వచనం చూసుకుందాం. ఉజ్జియా ఏలనారంభించినప్పుడు 16 ఏండ్ల వాడై యెరూషలేములో 52 సంవత్సరములు ఏలెను. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలు, ఆమె పేరు యెకోల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారం యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగి జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలం దేవుడు అతన్ని వర్ధిల్ల చేయును. అంటే దేవుని మీద ఆధారపడినంత కాలం ఆయన వర్ధిల్లడం జరిగింది. మరి అలా వర్ధిల్లిన ఈ ఉజ్జియా ఏం చేశాడో ఆలోచిద్దాం. ఆయన అలాగా వర్ధిల్లుతూ ఉండగా అతడు స్థిరపడు వరకు అతని ఆశ్చర్యకరమైన సహాయము కలిగెను గనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. అంటే దేవుడు అతనికి వర్ధిల్లింపజేయగా అతని కీర్తి అంట చాలా దూరముగా మరి ప్రబలిందన్న. అయితే అతడు స్థిరపడిన తర్వాత అతడు మనసున గర్వించి చెడిపోయెను. చూడండి, అతనికి రాజ్యంపై అధికారం రావడం వల్ల, ఆయన వర్ధిల్లడం వలన ఆయన మనసులో ఏం కలిగిందంటే గర్వము అనేది వచ్చింది. గర్వం వల్ల ఏమైపోయాడట బైబిల్లో రాయించారంటే చెడిపోయాను అంటున్నాడు. అంటే గర్వం వల్ల అతను ఎలా చెడిపోయాడో, ఏం చేశాడో కింద మాట మనం చదవగలిగితే, అతడు ధూపపీఠం మీద ధూపము వేయుటకై యెహోవా మందిరంలో ప్రవేశించి తన దేవుడైన యెహోవా మీద ద్రోహం చేయగా.
అంటే ఎవరు ప్రవేశింపకూడని ధూపపీఠము దగ్గర కేవలం అహరోను వంశానికి చెందిన యాజకులు తప్ప ఎవరు దాని మీదకి వెళ్ళకూడదు. కానీ ఈయన రాజు అని గర్వముతో తాను లెక్క చేయని స్థితికి వెళ్ళిపోయి మరి దేవాలయంలో ప్రవేశించి పీఠము దగ్గర మరి ఏం చేస్తున్నాడు? దేవునికి ద్రోహాన్ని చేస్తున్నాడు. మరి అలా ద్రోహం చేస్తున్నప్పుడు 50 మంది యాజకులు అడ్డుకుంటున్న ఆయన లెక్క చేయకుండా మరి ఎదిరించడం జరుగుతుంది. అలా ఆయన చేస్తున్నప్పుడు దేవాలయం లోనికి వెళ్ళుకున్నప్పుడు ఉజ్జియా ధూపము వేయుటకు ధూపార్తిని చేత పట్టుకొని రౌద్రుడై యాజకుల మీద కోపము చూపెను. చూడండి, యాజకుల మీదే కోపాన్ని చూపించాడు. యెహోవా మందిరంలో ధూపపీఠం ప్రక్కన అతడు ఉండగా యాజకులు చూచుచూనే ఉన్నప్పుడు అతని నొసట కుష్ఠరోగము పుట్టెను. చూసారంటే దేవుణ్ణి ఎదిరించినందుకు అతనిని దేవుడు కుష్ఠరోగాన్ని వచ్చినట్లుగా చెప్తున్నాడు. యెహోవా తన్ను ముత్తినని ఎరిగి బయటికి వెళ్ళుటకు తాను త్వరపడెను. రాజైన ఉజ్జియా తన మరణదినం వరకు కుష్ఠరోగి అయి ఉండెను. కుష్ఠరోగి యెహోవా మందిరంలోనికి పోకుండా ప్రత్యేకింపబడెను. చూసారు, అంటే చివరికి తన మనసులో గర్వించడం వలన దేవునికి దూరమయ్యాడు, ప్లస్ రాజ్యాన్ని కోల్పోయినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే ఈ గర్వం అనేది నేటి దినాల్లో కూడా చూస్తున్నాం. వారి అధికారాన్ని బట్టి మరి దేశాన్ని, మరి రాష్ట్రాన్ని ఎలా మనుషుల మధ్య మనుషుల్ని వైరాన్ని పెంచుతున్నారో మనకి నేటి సమాజాన్ని చూస్తుంటే అర్థమవుతుంది. ఇంకా కొన్ని విషయాలు బైబిల్లో దేవుడు రాయించాడు, దాన్ని కూడా మనం చూద్దాం. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం దేవుడు మన కోసం ఏం రాయించాడో చూస్తే అర్థమవుతుంది. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 30 వచనం నుంచి మనం చూడగలిగితే అక్కడ ఏం రాయబడిందంటే, రాజు బబులోనును ఈ మహా విశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకున్నాను. అంటే నా బలంతోనే నా జ్ఞానముతోనే నేను రాజధాని కోసం విశాలమైన రాజధానిని, పట్టణాన్ని నేను నిర్మించానని మనసులో అనుకుంటున్నాడు. రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశం నుండి ఒక శబ్దము వచ్చెను. ఏదనగా, రాజగు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన. నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను, తమ యొద్ద నుండి మనుషులు నిన్ను తరిమెదరు. నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయుచు పశువు వలె గడ్డి మేసెదవు. సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి అయి ఉండెను. అంటే భూమిపైన ఏ అధికారమైనా అది దేవుడే అధికారిగా ఉంటాడు. అలా అధికారిగా ఉన్న దేవుణ్ణి వాళ్ళు పట్టించుకోకుండా ఏం చేశారంటే గర్వించడం మొదలెట్టారు. అందుకే దేవుడు నెబుకద్నెజరును ఏం అంటున్నాడంటే, సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యంపై అధికారి అయి ఉండి తానెవనికి దాన్ని అనుగ్రహించి నిశ్చయించిన వానికి అనుగ్రహించిన నీవు తెలుసుకొను వరకు 7 కాలముల నీకిలాగు జరుగునని చెప్పెను. ఆ గడియలోనే అలాగు నెబుకద్నెజరునకు సంభవించెను. మానవుల నుండి అతని తరిమి అతడు పశువుల వలె గడ్డి మేసెను. ఆకాశమంచు అతని దేహమును తడపగా అతని తల వెంట్రుకలు పక్షిరాజు రెక్కల ఈకల వంటియు అతని గోళ్ళు పక్షులు గోళ్ళ వంటియు ఆయను. ఆ కాలము గడిచిపోయింది. చూసారంటే చివరికి రాజుని గడ్డి మేసే స్థాయికి దేవుడు తీసుకువచ్చాడు. కారణం, ఆయన గర్వించాడు. ఎక్కడ గర్వించాడు? మనసులో గర్వించాడు. అంటే మనసులో గర్వించినందుకు దేవుడు గడ్డి మేసేలా చేశాడు. కాబట్టి రాజు అంతటి వారిని దేవుడు విడిచిపెట్టక మరి తమ రాజ్యాలను సైతం మరి వారి నుండి దూరము చేసి దుస్థితిని, మానవుల కంటే హీనమైన స్థితిని దేవుడు రాజులకు ఇస్తున్నట్టుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఆలోచించండి. ఈ మనసులో గర్వం అనేది దేవునికి దూరం చేస్తుంది. మనసులో గర్వం, అహంకారం, అతిశయం ఇవన్నీ కూడా దేవునికి అసహ్యం. అందుకే బైబిల్లో ఒక మాట ఉంటుంది, వినాశనానికి ముందు గర్వం అనేది నడుస్తుంది. అవునండి, గర్వం అనేది మనం నాశనం అవడానికే తప్ప బాగుపడటానికి కాదు, అభివృద్ధి చెందడానికి కాదు. నేటి సమాజాన్ని మనం ఆలోచించగలిగితే ప్రతి దేశము కూడా తమ ఆయుధాలను బట్టి, తమ దగ్గర ఉన్న ధనాన్ని బట్టి, మరి అధికారాన్ని బట్టి గర్వించి ఒక దేశంపై మరొక దేశాన్ని మరి ఎన్నో ఇబ్బందుల పాలు గురి చేస్తూ, యుద్ధాలు చేస్తూ, చివరికి సామాన్య ప్రజలను ఇబ్బంది పాలు చేసి ఆకలి కేకలకు కారణమైపోతున్నారు నేటి దినాన. కారణం ఏంటంటే గర్వం. ఈ గర్వం హృదయంలో జరుగుతుంది. ఎందుకు అంటే వారికున్న మరి అతిశయం వలన. ఇలా వారు సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అని ఒక కోరికతో వారు అనేక సామ్రాజ్యాలను విస్తరించాలని ఆనాటి కాలంలో రాజులను, చక్రవర్తులు ఎన్నో ప్రయత్నాలు చేసినట్టుగా మనం చరిత్రలో చూస్తాం. ఈరోజు వారి చరిత్ర చరిత్రలాగా మిగిలిపోయింది తప్ప వారి ఆనవాళ్ళను మరి భూమి మీద దేవుడు లేకుండా చేశాడు. మరి ఈ నెబుకద్నెజరు రాజు చివరికి గడ్డి మేశాడు అంటే మరి మనము కూడా గర్విస్తే ఆ రాజు పట్టిన గతే మనకి పడుతుందని క్రైస్తవులుగా మనం తెలుసుకోవాలి. మరో సందర్భాన్ని మనం చూడగలిగితే నిర్గమకాండము దేవుడు రాస్తున్న మాట, నిర్గమకాండము 5వ అధ్యాయం మరి 1, 2 వచనాలు చూసి మరి ముందుకెళ్తే మనకు అర్థమవుతుంది. తరువాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూసి, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అరణ్యంలో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడనిరి. ఇక్కడ ఫరో దగ్గరికి మోషేవుణ్ణి అహరోను అని మరి వస్తారు. వీళ్ళిద్దరూ కూడా ఫరోకి ఏమని వేడుకుంటారంటే, దేవుడైన యెహోవా అరణ్యంలో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడని. అంటే మరి ఐగుప్తులో ఇశ్రాయేలీయులు ఉన్నారు. ఆ ఐగుప్తు దేశానికి చక్రవర్తి మరి రాజుగా ఫరో ఉన్నాడు. మరి ఆ ఫరోని వేడుకుంటున్నారు, దేవుడే ఇలా పంపించమంటున్నాడు ఉత్సవం చేయడానికంటే. మరి ఆ రాజు యొక్క ఆలోచన చూడండి ఎలా ఉందంటే, ఫరో అంటున్నాడు ఏమని, నేను అతని మాట విని ఇశ్రాయేలును పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగును, ఇశ్రాయేలును పోనీయును అనెను. చూసారు, అంటే యెహోవా ఎవడు, ఎవడు అనే మాట ఎంత ఘాటైన మాట అంటే అది గర్వం. తన వెనకున్న బలం, రథముల యొక్క బలము, జనసంఖ్య యొక్క బలాన్ని బట్టి ఆయన గర్విస్తున్నాడు. దేవుణ్ణే ఎవడు అని సంబోధిస్తున్నాడు అంటే రాజుకి ఎంత గర్వము ఆలోచించండి. అలా గర్వపడిన మరి ఫరో చక్రవర్తికి దేవుడు విధించిన శిక్ష చూడండి. 14వ అధ్యాయంలో దేవుడు ఆ రాజుని ఏం చేశాడు, మరి ఎలాంటి గతిని పట్టించాడో మనం చూడగలిగితే, నిర్గమకాండం 14వ అధ్యాయం మరి చూడగలిగితే, ఇశ్రాయేలీలు మరి ఫరో నుండి, మరి ఫరో రాజ్యం నుండి బయటికి వస్తున్నప్పుడు మరల ఫరో చక్రవర్తి హృదయాన్ని కఠినపరుచుకొని ఇశ్రాయేల్ని తరుముతుంటాడు. అలా తరుముతున్న సందర్భంలో మరి దేవుడు వారిని ఎలా రక్షించాడు, ఇశ్రాయేల్ ప్రజల్ని ఎలా రక్షించాడు, ఫరో చక్రవర్తిని, వారి రథాలను, వారి సైన్యాలని ఏం చేశాడో మరి ఈ పుస్తకంలో దేవుడు రాయించాడు. చూడండి, నిర్గమకాండం 14వ అధ్యాయం 23వ వచనం నుంచి మనం చూడగలిగితే, ఐగుప్తీయులను ఫరో గుర్రములను రథములను రౌతులను వారిని తరిమి సముద్ర మధ్యను చేరిరి. అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమయమై స్తంభము నుండి ఐగుప్తుల దండు వైపు చూసి ఐగుప్తుల దండును కలవరపరిచిరి. వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుటి నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. అంటే రథాలు చక్రాలు ఊడిపోయేటట్లు దేవుడు చేశాడు. వారు ముందుకు వెళ్ళడానికి కూడా కష్టపడుతున్నారు. అలాంటి సమయంలో ఇశ్రాయేలీలు మరి ఎర్ర సముద్రాన్ని ఆరు నేలపై దాటిపోయిన తర్వాత ఈ ఫరో సైన్యాన్ని దేవుడు ఏం చేశాడో చూడండి. అంతలో యెహోవా మోషేతో, ఐగుప్తుల మీదికిని వారి రథముల మీదకిని వారి రౌతుల మీదకిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చెయ్యి చాపమనెను. మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూసి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్ర మధ్యను ఐగుప్తీయులు నాశనము చేసెను. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసిన వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అంటే సర్వ సైన్యాన్ని సైతం ఎర్ర సముద్రంలో ముంచేసి నాశనం చేసి ఒక్కడంటే ఒక్కడు కూడా మరి వెనక్కి తిరిగి వెళ్ళలేదు. అంటే ఎర్ర సముద్రంలో మరి ఫరో సైన్యాన్ని చంపినట్టుగా, ఫరోని చంపినట్టుగా మనం ఈ బైబిల్ చరిత్రలో చూడగలుగుతున్నాం. కాబట్టి దేవుని పిల్లరా, ఈ గర్వం అనేది మనిషిలో వస్తే పతనానికి దారితీస్తుంది. కాబట్టి ఈ గర్వము ఎవరి నుండి పుట్టుకొచ్చింది? మొట్టమొదటగా మనం ఆలోచించగలిగితే అపవాది. దేవునిని ఎదిరించుచు మరి దేవుని పైన సింహాసనాన్ని వేసుకొని కూర్చుంటానని మనస్సులో గర్వించింది. ఆ లక్షణాలే ఎవరిలో ఉంటాయో వారు పతనమైపోతారు. ఎందుకో తెలుసండి, హృదయం అనేది దేవునికి ఆలయం.
ఆ ఆలయంలో దేవుడే ఉండాలి, వినయం ఉండాలి, మంచి మనసాక్షి ఉండాలి, న్యాయంగా నడుచుకోవాలి, కనికరం కలిగి ఉండాలి. ఇవి హృదయంలో ఆత్మఫలాలను వృద్ధి చేసుకోవాలి. కానీ మనుషులు ఆర్థికంగా స్థిరపడ్డాక, అలాగే జ్ఞానం సంపాదించాక, బలాన్ని, కుటుంబ బలాన్ని, జనసంఖ్యని పెంచుకున్న తర్వాత మనిషి ఏమవుతున్నాడంటే గర్వాన్ని హృదయంలో పెంపొందించుకొని సర్వనాశనానికి దిగజారిపోతున్నాడు. కాబట్టి క్రైస్తవులుగా మనం దేవునికి హృదయంలో స్థానాన్ని ఇవ్వాలని, మరి వీళ్ళ జీవితాలే మన భవిష్యత్తుకు బాటలుగా మిగులుతాయి. కాబట్టి ఈ విషయాల్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది కోరుతూ ఈ చిన్న మాట నేను ముగిస్తున్నాను. Thank you.